నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఏదైనానండి, మనము ఒక కుటుంబము వ్యవస్థ నుంచి మనము ఏదో రకంగా ఎదగాలి అనుకున్నప్పుడు, మనకు కాస్త అంతో ఇంతో డబ్బు ఉంది అనుకున్నప్పుడు దాన్ని ఎలాగైనా కానీ ఖర్చు పెట్టాలని ఆలోచన ఎప్పుడు పెట్టుకోవద్దండి. డబ్బు అనేది మనకు ఎంతో జీవితాన్ని ఎంతో విలువనిస్తుంది. ఆ డబ్బును ఏ రకంగా మనము బాధ పెడితే అదే రకంగా తిరిగి మనల్ని బాధ పెట్టే అవకాశము డబ్బుకుంది. కాబట్టి డబ్బు ఏ రూపకంగా వచ్చినా కూడా అది ఒక మనము సంతోషిస్తాము. కానీ కష్టము అనేది మనకు ఉన్నప్పుడు డబ్బు విలువ తెలుస్తుంది. ఉట్టిగే డబ్బు వచ్చి పడుతుంది అంటే దాని విలువ అస్సలు అర్థం కాదు. ఆ డబ్బుకు ఉన్న విలువనే అది. పైసా లేనిది పరమాత్మ పలకరించడు అంటారు చూడండి, అలాగే డబ్బుకు లోకం దాసోకం అంటారు కదా, అలాంటిదే మన జీవిత చరిత్ర. డబ్బు వస్తుంది అన్నప్పుడు ఎంత గర్వం ఉంటుందో, డబ్బు వెళ్ళేటప్పుడు కూడా నిన్ను అంత హీనంగా చూసి వెళ్తుంది డబ్బు. బాగా గమనించండి, డబ్బు వచ్చేటప్పుడు మనము ఎంత గర్వపడతామో, డబ్బు వెళ్ళిపోయేటప్పుడు నిన్ను అంత హీనంగా చూసి వెళ్తుంది డబ్బు. దాని విలువ అది. డబ్బుని ఎప్పుడు గౌరవిస్తామో ఆ డబ్బు మనల్ని గౌరవిస్తుంది, ప్రపంచం గౌరవిస్తుంది, ఇరుగు పొరుగు వాళ్ళు గౌరవిస్తారు, చుట్టాలు పక్కాలు బంధువులు గౌరవిస్తారు. లేదా ఆ డబ్బును మనల్ని అయితే ఎప్పుడైతే చీ అన్నదో ప్రతి ఒక్కరూ నిన్ను చీ అంటారు. అది ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ నీ దగ్గర ఒక్క రూపాయి ఉందంటే రెండో రూపాయి నీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తుంటుంది. అదే ఒక్క రూపాయి నీ దగ్గర లేదు అనుకున్నప్పుడు ఇంకొక రూపాయి నీ దగ్గరికి రావడానికి ఆలోచించదు అస్సలుకి. నీ దగ్గర రూపాయి ఉందంటేనే ఆ రూపాయి వచ్చి దోస్తీ కడుతుంది. ఆ ఒక్క రూపాయి నీ దగ్గర లేదు అనుకున్నప్పుడు ఇంకొక రూపాయి నీకు ఎలా దోస్త్ అవుతుంది? కాదు. కాబట్టి ఆ ఉన్న రూపాయికి విలువను పెంచితే రెండో రూపాయికి విలువ దక్కుతుంది. ఇలాంటి మాటలు, ఇలాంటి పెద్దవారు చెప్పే మంచి సూక్తులు అర్థం కాక ఇప్పటి యువత తప్పుదారు పట్టి డబ్బుకు ఆశపడి డబ్బే లోకం అనుకొని నానా చండాలమంతా చేసి పడేస్తున్నారు. ఆ చండాలం అంతా ఇంత కాదు.
గవర్నమెంట్ చేతిలో పట్టుబడినప్పుడు వాళ్ళు చేసిన బండారాలన్నీ బయటపడుతున్నాయి. కాబట్టి ఎంతైనా కూడా డబ్బుకు లొంగాలి. మనిషికి లొంగకున్నా సరిపోతుంది, కానీ డబ్బుకు లొంగాలి. డబ్బుకు లొంగినప్పుడు మనిషికి విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది, మర్యాద దక్కుతుంది. ఆ డబ్బుకు విలువ లేనప్పుడు నీకు మనిషి అనేది నీకు పేరే లేదు అసలు. కాబట్టి ఎంత నువ్వు డబ్బు సంపాదించుకున్నావు అనేది కాదు అక్కడ, నువ్వు డబ్బుని దాన్ని ఎలా కంట్రోల్ చేసావు, ఆ డబ్బును నువ్వు ఏ రకంగా వాడుకున్నావు, ఏ రకంగా వృధా చేసావు అన్నది పాయింట్. నువ్వు కావచ్చు, నువ్వు పెద్ద స్థాయిలో జాబ్ చేసి ఉండొచ్చు, కానీ నీ డబ్బు విలువను కాపాడుకున్నప్పుడు నీకు మనిషికి విలువ. నువ్వు అప్పటిదాకా సంపాదించుకున్న విలువ అంతా వేస్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ విషయమైనా సరే, మనిషి విషయమైనా సరే, డబ్బు విషయమైనా సరే, మర్యాదను బట్టే మనకు విలువ పెరుగుతుంది, విలువ దక్కుతుంది. మర్యాద లేనప్పుడు డబ్బు అయితే మన దగ్గర ఎప్పుడు లేదు అనుకొని తెలుసుకుంటారో బంధువులు కూడా దూరం అవుతారు, మర్యాద కూడా తగ్గుతుంది. ఏదో నీ దగ్గర డబ్బు లేదనుకోండి, వాళ్ళు ఏదో నామకవాస్తు బాగున్నారా బాగున్నారా అనే తప్పితే నీకు ఎంత మర్యాద ఇస్తున్నారో అర్థం చేసుకో. అర్థం చేసుకున్నప్పుడే ఆ విలువ నీకు దక్కుతుంది. కాబట్టి నీ దగ్గర డబ్బు లేదు, మొదటి నుంచి డబ్బు లేదు అనుకున్నప్పుడు నీకు మామూలుగానే ఉంటుంది నీ విలువ. ఎప్పుడైతే నువ్వు డబ్బు సంపాదించి డబ్బును వాడుకొని వేస్ట్ చేసావో అప్పుడు నీకు పతనం స్టార్ట్ అవుతుంది. అది కూడా మామూలు కాదు, అది కూడా వెటకారంగా స్టార్ట్ అవుతుంది. అర్థము కావాలంటే జీవితము ఒక 100 సంవత్సరాలు ఎందుకు పెట్టారో దేవుడు అర్థం చేసుకోండి. మనం సంపాదించే డబ్బు మన జీవితకాలం సంపాదించుకున్న తర్వాత ఆ డబ్బును ఏ రకంగా విలువనివ్వాలి, దానికి ఎంత విలువ ఇస్తే వయసు అయిన వారికి విలువ ఇవ్వాలి అనేది ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి పోరాడుకుంటూ మంచి జీవనయానం గడిపిన వారు ఉంటారు. కాబట్టి డబ్బు కూడా మొదటి నుంచి మనం సంపాదించుకొని ఆఖరికి వచ్చినప్పటికీ దాన్ని ఒక పనికిరాని వ్యవస్థగా దాన్ని మార్చడంలో, డబ్బు విలువ లేకుండా చేయడంలో నీ విలువ అక్కడే పోయింది. ఆ విలువకు తగ్గట్టే మనిషికి విలువ రావాలన్నా డబ్బే, మనిషికి విలువను తేవాలన్నా డబ్బే. డబ్బుకు విలువ తేవాలంటే మనిషి. నేను చెప్తున్నానని బాధపడకండి, డబ్బుకు విలువ తెచ్చేది కూడా మనిషే.
ఈ రెండిటి మధ్యలో ఉన్నదే బంధం, డబ్బు మనిషి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నమస్తే అండి.